రైతులకు ఇచ్చారని చెప్పి కూడా సూటికి కూడా ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా పైన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు అయితే రైతుని హక్కున చేర్చుకొని భుజాల మీద మోసినటువంటి పరిస్థితి ఎవరిదైనా ఉందంటే మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిది. ఏ రైతులకు సంబంధించిన ఏ బాధ వచ్చినా చూసినటువంటి ఎవరైనా నాయకుడు ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారు. మరి ఏది కూడా ఎక్కడైనా ఇక్కడ ఇంతమంది రైతులు ఉన్నారు, మొక్కలకు సంబంధించినటువంటి సబ్సిడీ ఏమన్నా ఈ ఐదేళ్లలో ఇచ్చినారయ్యా? రైతులంతా ఉన్నారు లేదు. రైతుల బోర్ల కరెంటు మీటర్లు పెట్టడానికి ఈయన స్టార్ట్ చేసినాడు కదా, మళ్ళీ మోటార్లు పెట్టించుకుంటే మనందరికి ఏమవుతుంది? ఉరితాళ్ళు అవుతాయి. కాబట్టి రైతులు కూడా ఆలోచించాలి. ఖచ్చితంగా డోన్ నియోజకవర్గంలో ఎవరు కూడా మీటర్ వేయడానికి అధికారం వస్తే ఎంత దూరమైనా మీ ముందుంటా, ఏ మోటార్ కూడా మీటర్ పెట్టడానికి అవకాశం ఇవ్వకూడదు. ఎందుకంటే రెండు నెలలలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ఇక్కడి నుంచి కూడా మీ అందరి ఆశీర్వాదాల వల్ల మీ సుబ్బారెడ్డి కూడా ఎమ్మెల్యే కావడం ఖాయం.
ఇకపోతే రైతులకు సంబంధించినటువంటి జలకళ అని ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆ కళని ఎవరికి చేశాడే బుగ్గన నువ్వు? ఈ మూడు మండలాలలో రైతులకు ఎవరికి చేశావు? నీకు సంబంధించినటువంటి కార్యకర్తలు, నీ బంధువులకు మాత్రమే చేస్తున్నావు. అది ఎన్నని కూడా అన్ని అందరికీ తెలిసిన విషయమే. రైతుల్ని జలకళ అంటే ఎవరికి ఇబ్బంది ఉంది, ఎవరికైతే అవసరము. గత గవర్నమెంట్లో సాధారణమైనటువంటి రైతులు, తర్వాత లో బీపీఎల్లో ఉన్నటువంటి రైతులు, తర్వాత ఎస్సీలు, వీళ్ళకందరికీ కూడా జలకళ చేసేవాళ్ళు. మళ్ళీ ఈయన బేతంచెర్ల మండలంలో వారికి సంబంధించినటువంటి బంధువులకు మాత్రమే జలకళ పారిస్తున్నాడు ఆయన.